సందర్భంగా మీ అందరికీ ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి ఎందరో మహానుభావులు సాధించి పెట్టినటువంటి మన స్వాతంత్రానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగాన్ని మరి మనం అమలు చేయడం జరుగుతుంది. మరి రాజ్యాంగాన్ని మరి ఎంతో పేద ప్రజలకు కానీ మరి అన్ని మతాలు కలిసి సమానత్వంగా ఉండాలని చెప్పేసి ఆనాడు అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగం మరి అందరం కూడా ఈరోజు తూచా తప్పకుండా పాటిస్తూ మరి దేశాన్ని ఎంతో అభివృద్ధి చెందుతూ తీసుకొస్తూ మరి చేస్తున్నటువంటి మరి భారతీయులకు కూడా ఎంతో గర్వించదగ్గటువంటి విషయం. Thank you.
AP NGOs association వారికి మరి మరి 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియపరచుకుంటున్నాను. మరి ఎంతోమంది దేశ నాయకుల త్యాగ ఫలితమే ఈ యొక్క గణతంత్ర దినోత్సవం. మరి అనేక దేశాల నుంచి, అనేక రాజ్యాంగాల నుంచి మన యొక్క రాజ్యాంగాన్ని మరి రచించినటువంటి బిఆర్ అంబేద్కర్ గారు ఆ రోజు ఎంతో శ్రమించి మరి ఈ రాజ్యాంగాన్ని రచించి మన యొక్క దేశాన్ని మనమే స్వతంత్ర ప్రతిపత్తి కలిగినటువంటి దేశంగా పరిపాలన చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ యొక్క రాజ్యాంగాన్ని రచించి 1950 జనవరి 26 నుంచి మనకి అమల్లోకి తీసుకురావడం జరిగింది. ఈ యొక్క గణతంత్ర దినోత్సవాన్ని ప్రతి ఏటా మన
రాజ్యాంగాన్ని ఇవాళ వేరే పద్ధతుల్లో ఇచ్చేయాలని చెప్తూ ఉన్నారు. అంతేకాదు, పార్లమెంట్ సాక్షిగానే ఎవరైతే ఈ రాజ్యాంగం రాశారో అంబేద్కర్ని ఒక విధంగా కించపరిచేటువంటి వ్యాఖ్యానాలు ఆ రోజు ఉన్నటువంటి హోంమంత్రిగా ఉన్నటువంటి ఆయన అంబేద్కర్ అంబేద్కర్ ఏమొస్తుంది, దేవుని తలుచుకుంటే మోక్షం వస్తుందని చెప్పేసి ఒక అవమానకరమైనటువంటి రాజ్యాంగం రాసినటువంటి ఆయనకి ఓటు వేయడం జరిగింది. ఎవరైతే ఈ రోజున పరిపాలన చేస్తూ ఉన్నారో ఆ రోజున స్వతంత్ర పోరాటంలో ఎవరు పాల్గొనలేదు. పాల్గొనకపోవడం కాకుండా మొత్తం బ్రిటిష్ వారికి మేము సేవ చేస్తామని చెప్పేసి లెటర్ రాసి ఇచ్చినటువంటి ఈ రోజు కూడా భాండాగారంలో ఆ లెటర్ ఉందనేటువంటి విషయాన్ని మనం పెట్టుకోవాలా. అందుకని ఏంటంటే మౌలిక సూత్రాలు అనేటువంటి
6వ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. ఇప్పుడు జాతీయ గీతంతో మనం.